Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
ఈ టైంకి యాక్చువల్లీ అంటే మామూలుగా మనకి మన జీవితం గురించి ఒక ఐడియా ఉంటుంది, మనం ఇలా ఉండాలి, ఇలా ఇలా ఉండ ఇది అవ్వబోతున్నా నేను అని. ఆ పాటకి మీకు మైండ్లో బాగా సెట్ అయిపోయి ఉంటుంది, అంటే మీరు సింగర్ అయిపోయారని. అప్పటికే చాలా పాటలు పాడారు, but singing is my life and my career అని ఆ క్షణం ఏ క్షణంలో మీకు అర్థమైంది? ఊరికే ఒకటి అర పాటలు వస్తూ అవకాశాలు వస్తూ పాడడం అది ఓకే, బట్ నేను పాట కోసమే పుట్టాను, పాట పాట మాట నాకు అని చెప్పి ఎప్పుడు అర్థమైంది శైలజ గారు?
నాకు వన్స్ నేను నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఇప్పుడంటే మనం నెలకి నేను రెండు పాటలు పాడానండి, మూడు పాటలు పాడానండి చెప్పుకుంటున్నాం. నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఒక రోజు ఏడు పాటలు పాడాను.
ఒకరోజు
ఒకరోజు ఏడు పాటలు పాడాను, ఒక నెలలో ముప్పై పాటలు పాడాను.
ఏ భాషలో?
సో ఇలా ఉన్నప్పుడు నేను నాకే ఆశ్చర్యం వేసే, అసలు నేను నా చేత ఇలా పాడిస్తున్నారు వీళ్ళు, నేనే అంటే నాకెప్పుడు నా మీద నాకు ఒక తక్కువ అభిప్రాయం ఎప్పటికీ ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది అది. అంటే ఒక ఒక సింగర్కి ఉండవలసిన లక్షణాల కంటే కూడా ఎక్కువ అభిమానం వచ్చేసిందేమో నా మీద జనాలకి అనే ఇది, నా క్యాలిబర్ ఇంతేనేమో ఎందుకు అనిపించింది అంటే, ముఖ్యంగా సాగర సంగమంలో పాట అరే నేను ఇది పాడలేకపోయానే అని కొన్ని పాటలు పాడలేకపోయినప్పుడు అట్లా అనిపించి అనిపించేది అనమాట.
ఎందుకు అనిపించింది అలాగా? అంటే
మళ్ళీ తర్వాత కొంతమంది సింగర్స్ కొన్ని కొన్ని చెప్పేవాళ్ళు, లైక్ యేసుదాస్ గారు వీళ్ళందరూ అనేవాళ్ళు, ఎప్పుడు అలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండకూడదు, నీకు ఒక సాంగ్ వస్తుందంటే అది నీ వల్ల వస్తుందా కాదు, భగవంతుడు పంపిస్తున్నాడు, ఈ పాట అమ్మాయికి ఇవ్వాలి అని, అంతే పాడాలి, మనకిచ్చింది మనం వదులుకోకూడదు. మనం అన్నయ్యకి కూడా చెప్పేవారు ఆయన, అన్నయ్య కూడా ఇదే ఆలోచనలో ఉండేవారు, నాకు రావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చేసిందేమో, పేరు ప్రఖ్యాతులు, నేను ఇంకా కొంచెం ఇంకా సాధన చేయాలేమో, ఇవన్నీ ఉండేవి అనమాట. ఆయన చెప్పేవారు ఎప్పుడు అలా అనుకోవద్దు, మీకు ఈ పాటలు ఎందుకు వస్తున్నాయి, వాళ్ళు ఏమైనా ఊరికే పిలిచి మీరు ఏమైనా వాళ్ళకి ఏమైనా లంచాలు ఇస్తే వస్తున్నాయా, రావట్లేదు కదా, వాళ్ళు తలుచుకొని ఈ పాట తలుచుకోగానే మీ పేరు గుర్తొస్తుంది, మీ మిమ్మల్ని మీ పేరు ఎందుకు గుర్తొస్తుంది, ఈ పాట మీది, అట్లా అనుకోండి.
ఇంతమంది సింగర్స్లో మిమ్మల్ని ఎంచుకొని పిలుస్తున్నారు.
ఆ తర్వాత ఆ తర్వాత నేను తమిళ్లో చాలా బిజీ అయిపోయాను.
தமிழ்ல என்னென்ன பாடிருக்கீங்க?
நிறைய பாடிருக்கேன் தமிழில்,
எனக்கு தமிழ் பாட்டு ரொம்ப தெரியாது, மன்னிச்சிடுங்க. பட் ஏதாவது ஒரு ஒரு ஒரு
పర్వాయిల్ల. నా మొదల్ల పాడియ పా ఫస్ట్ పాడిన పాట ఇళయరాజా గారిది ఎలా జరిగిందంటే, ఆయన ఆడిషన్కి పిలిచారు నన్ను. పిలిచి ఆయన ఇన్ఛార్జి శ్రీనివాసన్ గారు అని ఉండేవారు, అన్నయ్యకి కూడా ఆర్కెస్ట్రాకి అతనే ఇన్ఛార్జ్. అతను వెళ్ళి చెప్పారనమాట ఇళయరాజా గారితో, ఇట్లా బాలు సిస్టరు కచేరీలో పాడుతోంది, ఎందుకంటే రాజా గారు కూడా అన్నయ్యతో కచేరీలో పాడారు కదా, పాడుతోంది, నువ్వు పాడిస్తే బాగుంటుందేమో అంటే, అంటే బాగుంటుంది కానీ బాగాలేదు అనుకో, అప్పుడు నేను పాడించకపోతే బాలు ఏమన్నా అనుకుంటాడేమో, తను సరిగ్గా పాడలేకపోతే అని అన్నారట. అట్లా వద్దు, నువ్వు ఆడిషన్ చేయి, నీకు నచ్చితేనే పాడిచ్చు అన్నారు.
మీకు కూడా ఆడిషన్?
నేను హెచ్ఎంవీకి వెళ్ళి కూడా ఆడిషన్ చేశానండి. మాకు కూడా ఏంటంటే అప్పుడు అందరికీ ఆడిషన్ మైక్ టెస్ట్ చేసేవాళ్ళు, ఈ వాయిస్ మైక్ సరిపోతుందంటేనే తీసుకునేవాళ్ళు. హెచ్ఎంవిలో చేశారు నాకు మా ఆడిషన్. తర్వాత ఏవిఎంలో రాజాగారు పిలిపించారు.
హ్మ్.
పిలిపించి ఏదో పాట పాడమన్నారు. పాడాను. పాడిన తర్వాత ఒకటే మాట అన్నారు, రేపు ఉదయం రికార్డింగ్ వచ్చేసేయి అన్నారు. నాకు అసలు అర్థం కాలే తమిళగా ఆయన అంటే ఇతను చెప్పారనమాట, రేపు మార్నింగ్ రికార్డింగ్ ఉందట, పూజ నువ్వు పాడుతున్నావు రమ్మన్నారు. నేను నాకు నాకు ఇళయరాజా గారని ఆయన పెద్ద అప్పటికే ఎస్టాబ్లిష్ అయిపోయారు, ఆయన సూపర్ హిట్ సినిమాలు వచ్చేసాయి, అన్నకిళి ఇవన్నీ.
హ్మ్.
ఇంటికి రాగానే అందరూ ఏమైంది ఏమైంది ఇంట్లో అందరూ అడిగితే, రేపు మార్నింగ్ రికార్డింగ్ పూజ అట నన్ను రమ్మన్నారు సోలో సాంగ్ అంటే, ఓ మా చిన్నన్న అయితే నిజంగానా నిజంగా అవును రా రేపు మార్నింగ్, నేను మామూలుగా రేపు మార్నింగ్ రికార్డింగ్ అట రమ్మన్నారు. రికార్డింగ్కి వెళ్ళాను. నాకేమి ఏమీ తెలీదు స్వప్న గారు, నిజంగా చెప్పాలంటే ఏమీ తెలీదు.
హ్మ్.
ఒక పెన్ను చేతిలో పెట్టుకున్నాను రాసుకోవడానికి. వెళ్ళి అన్నయ్య ఏం చెప్పారంటే, నువ్వు ఒక ప్రొఫెషనల్ సింగర్గా రాణించాలంటే నీ పాటికి నువ్వు వెళ్ళాలి, నీ వెనకాల ఒకళ్ళు రావాలి, నన్ను దింపాలి, నన్ను తీసుకెళ్ళాలి అట్లా లేదు, నిన్ను అక్కడ దింపేస్తారు, నువ్వు వెళ్ళి పరిచయం చేసుకొని నువ్వు వెళ్ళు అని.
హ్మ్.
సరే నాకేంటి రాజా గారు నిన్ను చూసాం కదా, అలాగే శ్రీనివాసన్ గారు ఉంటారు, భయం లేదని చెప్పి నేను వెళ్ళిపోయి పూజ కార్యక్రమం జరుగుతుంది, నేను ఒక తలుపు పక్క నిలబడ్డా, కూర్చోవాలని కూడా తెలియదు నాకు. వాళ్ళందరూ ఇంకా సింగర్ రాలేదు ఇంకా సింగర్ రాలేదు అని అంటున్నారు, నా వైపు చూస్తున్నారు వెళ్తున్నారు, కానీ నేను ఎవరు సింగర్ అని ఎవరికి తెలియదు, నేను చెప్పలేదు, నాకు తెలియదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కాసేపు అయిన తర్వాత ఎవరో వచ్చి, పాప నువ్వు పాడతావా సింగర్వా, అవును రామ్మా నీకోసం వెయిట్ చేస్తున్నారు రాజా గారు అని తీసుకెళ్లారు. అలా ఫస్ట్ సాంగు ఫస్ట్ సాంగే సూపర్ హిట్ హిట్ సాంగ్ ఇచ్చారు.
హ్మ్. ఎంత పాటది?
అది ఇచ్చిన తర్వాత ఆ పాట అయిపోయిన తర్వాత ఆయన అన్న మాట ఒకటే, ఈ గొంతు నాకు చాలు అన్నారు. అని మధ్యాహ్నం పాట నువ్వు నాతో డ్యూయట్ పాడతావా అని అడిగారు.
ఆ!
తప్పకుండా పా అప్పటికి నాకు తెలిసింది రాజా గారు అంటే ఏంటి, ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి, అమ్మో రెండో సాంగ్ కూడా పాడదామని పిలుస్తున్నారని తప్పకుండా పాడతానండి అని అక్కడే ఉండి రెండు సాంగ్స్ పాడి వచ్చాను అనమాట.
ఇంత చేసి మీరు ఇంత పాట వెనక సరే నాన్నగారు చూసి చూడనట్టు కొంచెం ముందు ఎంకరేజ్ చేస్తూనే ఆహ్, నాన్నగారి దగ్గర డైరెక్ట్‌గా మీరేమన్నా పాట హరికథ గాని, పాట గాని నేర్చుకున్నారా?
నాన్నగారు ప్రతి సంవత్సరం త్యాగరాజ ఉత్సవాలు చేసేవారండి నెల్లూరులో, ఆరాధనోత్సవాలు చేసేవారు.
హ్మ్.
ఆయనకి మా అమ్మగారికి ఏంటంటే ఎప్పుడైనా సరే నేను కానీ అన్నయ్య కానీ లేకపోతే మా చిన్న చెల్లి చిన్న చెల్లెలు కానీ హరికథ చెప్పాలి అని చాలా ఇంట్రెస్ట్గా ఉండేది.
ఆ!
అన్నయ్యకి కూడా ఉండేది అది. నేను కొంచెం నేర్చుకున్నాను కానీ నాకెందుకు కొంచెం సిగ్గు అనిపించేది హరికథ. కానీ నాన్న దగ్గరికి వెళ్ళి చెప్పాను, నాన్న నేను హరికథ చెప్పలేను కానీ నాకు ఒకసారి ఒక పదిహేను నిమిషాలు టైం ఇస్తే నేను పాడతాను అన్నాను. ఆయనకి చెప్పారు సినిమా పాటలంతా పాడకూడదు, త్యాగరాజ స్వామి కీర్తనలే పాడాలి అని.
హ్మ్.
అట్లాగే నన్ను ఒక మూడు కీర్తనలు నేర్చుకుని నేను పాడతాను, తప్పకుండా పాడతాను. అలా అప్పుడు కూడా ఏం చేశారంటే ఆయన మూడు గంటల స్లాట్ ఇచ్చారు, చిన్నపిల్లలందరూ పాడే స్లాట్లో పాడించారనమాట.
అవును. అవును.
సో దానికి మా ఇంటి నుంచి అందరూ కదిలొచ్చి అదేదో నేను పెద్ద కచేరీ చేస్తున్నట్టు అనమాట. అంద అమ్మ కజిన్స్ సిస్టర్స్ అందరూ వచ్చి కూర్చొని విని మా అమ్మ నాన్నగారిని అడిగింది ఎలా పాడిందంటే, పర్వాలేదు ఆ మూడు గంటలు ఆ పిల్లలకి దానికి కరెక్ట్గానే పాడింది, పర్వాలేదు ఇంకా సాధన చేయాలి అనేవారు. ముఖ్యంగా అలాంటి పాటలు ఏదన్నా నేను కాంపిటీషన్లో పాడుతున్నాను అన్నప్పుడు మటుకు దగ్గర కూర్చోపెట్టుకొని తాళం అది చెప్పి ప్రాక్టీస్ చేయించేవారు నాన్నగారు, మంచి పాటలు పాడుతూ. ఒక్కసారి ఒక కాంపిటీషన్కి పెండ్యాల గారు జడ్జిగా వస్తున్నారు. సో అది చెప్పాం నాన్నగారికి, ఇట్లా పెండ్యాల గారు జడ్జిగా వస్తున్నారు, నేను పాడుతున్నా అంటే ఆషామాషి పాటలన్నీ పాడకూడదు, నువ్వు పాడితే మంచి పాట పాడు అంటే, నేను పూజలు చేయ పూలు తెచ్చాను పాడదాం అనుకున్నాను. వద్దు, అంత సింపుల్ సాంగ్ పాడకూడదు, వచ్చేవారు ఎవరనుకుంటున్నావు పెండ్యాల గారు అంటే, అప్పుడు దాంట్లోనే నీ దయరాదా తీసుకున్నాను అనమాట. అది కూర్చోబెట్టి పాడించి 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 మా నాన్న తాళం వేయించి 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 మొత్తానికి First prize.
ప్రైజ్ వచ్చేసిందిగా.
So ఆయన వచ్చి మాట్లాడి ఆశీర్వదించి తర్వాత ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో పాడాను నేను.
మ్మ్.
సో నేను అప్పుడు ఆయనకు చెప్పాను అనమాట, గురువుగారు మీకు గుర్తుందో లేదో కానీ మీరు నెల్లూరు వచ్చారు, నేను కాంపిటీషన్లో పాడాను. అవునా తల్లి, నాకు గుర్తులేదమ్మా, చిన్నదాన్ని ఉంటా అప్పుడు అన్నారనమాట.
మ్మ్.
సో అంత అసలు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయనివ్వండి. రాజేశ్వరరావు గారు, పెండ్యాల గారు, కేవి మహాదేవన్ గారు, గోవర్ధనం గారు, వీళ్ళందరి దగ్గర పాడటం అనేది అసలు చాలా గొప్ప, అంటే అదృష్టం అని చెప్పాలి.